కాంగ్రెస్ గవర్నమెంట్ ఎక్కడ పడితే అక్కడ అరెస్టులు చేపియడము ఇది ఎక్కడ కూడా మేము భయపడము, దేనికైనా భయపడము. గత గవర్నమెంట్కు 106 రోజులు సమ్మె చేసి ముక్కు విండి సమస్యలు పరిష్కారం చేసుకున్నాం. ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా చెప్తున్నాం, ఖచ్చితంగా మా సమస్యలు కనుక పరిష్కారం చేయకపోతే పెద్ద ఎత్తున కూడా ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. సమ్మె చేస్తాం, నిరాహార దీక్షలు చేస్తాం, పాదయాత్ర చేస్తాం. ఈ మహిళలతోని పెట్టుకున్న వాళ్ళు ఏ గవర్నమెంట్ కూడా నిలవలేదు. ఇప్పుడైనా అసెంబ్లీలో 18,000 చేయాలని చెప్పి నిర్ణయం చేయకపోతే మేము రాబోయే కాలంలో ఇప్పటికే చేసుకున్నాం బస్సు యాత్ర, పాదయాత్రలు, అట్లే నిరాహార దీక్షలకు టైం టేబుల్ కూడా వేసుకున్నాం. ఈ అసెంబ్లీలో ఖచ్చితంగా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. 3 సంవత్సరాల నుంచి పెండింగ్.